Rajamahendravaram J N road J K garden సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో ఈ నెల ఐదవ తేదీ ఆదివారం సాయంత్రం తూర్పుగోదావరి జిల్లా శెట్టిబలిజ, గౌడ, ఈడిగ, శ్రీశయన యాత సంఘీయులతో ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నట్లు టీడీపీ బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్తిబాబు వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో కుడుపూడితో పాటు టీడీపీ నగర అధ్యక్షుడు రెడ్డి మనేశ్వరరావు మాట్లాడారు. ఈ సమావేశానికి ఎన్డీఏ కూటమి తరపున ఎన్నికల బరిలో ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి, ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ తదితరులు హాజరవుతున్నారని, వారంతా బీసీల మద్దతు కోరతారన్నారు. ముఖ్య అతిథులుగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పితాని సత్యనారాయణ తదితరులు విచ్చేస్తున్నారని తెలిపారు. బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారన్నారు. టీడీపీ తక్కువ సీట్లు ఇచ్చిందని వైకాపా నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, ఆ పార్టీ ఎక్కడా శ్రీసేన, ఈడిగా సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వలేదని విమర్శించారు. బీసీలో ఉన్న సామాజిక వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ఎన్టీ రామారావు హయాం నుంచి బీసీలకు అత్యధిక అవకాశాలు, గౌరవం తెలుగుదేశం పార్టీతోనే దక్కుతున్నాయన్నారు. వైసీపీ ఈ రాష్ట్రంలో బీసీలు లేరన్నట్టుగా తెలంగాణలో ఉన్న ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ సీటు ఇచ్చారని, తాము గతంలోనే తెలంగాణలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని ప్రకటించడం జరిగిందన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయటమే లక్ష్యంగా బీసీలు ముందుకు సాగుతారని స్పష్టం చేశారు. సమావేశంలో ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, నగర బీసీసీఎల్ అధ్యక్షులు బుడ్డిగ రవి, కడలి రామకృష్ణ, చింతపల్లి నాని, సూరంపూడి శ్రీహరి, కట్టా సత్యనారాయణ, ఆనెం బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
జేకే గార్డెన్ పక్కన శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశాన్ని పార్లమెంటు స్థాయిలో అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగా రాజమండ్రిలో ఉన్న అన్ని వార్డుల నుంచి కూడా మా పార్టీ సంఘీయులందరినీ సమీకరిస్తూ భారీ స్థాయిలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అయింది. దీంట్లో ఆదిరెడ్డి వాసు గారు, అలాగే వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు మా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పెద్దలు పితాని సత్యనారాయణ గారు, కత్మా డీటెయిల్స్ మన సత్యబాబు గారు చెప్తారు. రాజమండ్రిలో ఉన్న పార్టీ సంఘీయులందరినీ కూడా గట్టిగానే మేము సమీకరించుకుంటున్నాం. దీంట్లో భాగంగా మీ ద్వారా సంఘీయులందరికీ తెలియపరచుకుంటూ ఇక్కడున్న పార్లమెంటు అభ్యర్థిని అలాగే ఎమ్మెల్యే వాసు వాళ్ళు కూడా అటెండ్ అవుతారు.
ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు జేకే గార్డెన్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ ఐదు కులాలతో కూడా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ తరపున ఓన్లీ శెట్టిబలిజ, గౌడ సోదరులతో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎప్పుడూ వైసీపీ వాళ్ళు చెప్పేది ఒకటే, ఇక్కడ మాకు మూడు సీట్లు ఇచ్చారు, మీరు అందరూ ఇందులోకి వచ్చేయండి అని. మేమేం చేస్తున్నాం అంటే రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఇంకా మూడు కులాలు కూడా ఉన్నాయి శెట్టిబలిజ, గౌడ కాకుండా ఈ ఐదు కులాలకు కూడా న్యాయం చేస్తూ వస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వెంటే మేము ఎప్పుడూ కలిసే ఉన్నాం. నెక్స్ట్ బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఎవరు బయటకు వచ్చినా సరే ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అవకాశం ఇవ్వ బీసీలను గుర్తించే అవకాశం ఇవ్వబట్టే ఈ